Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మూడు రోజుల విరామం తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకు అనుకుంటున్నారు కదా, మేమైతే శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అయితే వెళ్ళడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, లాక్ అయితే వేసి గురువారం రోజున అయితే వెళ్ళాము. గురువారం రోజున వెళ్ళిన తర్వాత గురు, శుక్ర, శని, ఆదివారం అయితే తిరుగు ప్రయాణమై ఇంటి వరకు అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. సో అందుకనే మూడు రోజుల గ్యాప్ అయితే వచ్చింది వీడియో అప్లోడ్ చేయడానికైతే. ఈరోజు సండే. సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి పూర్తి వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, చూడండి. అంతేకాకుండా దానికంటే ముందు ఈ వీడియోకి ఒక గట్టి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వరంగల్లోని సమ్మక్క సారక్క జాతర వెళ్ళడానికి అరేంజ్ చేసినటువంటి ప్రత్యేక ప్రయాణ ప్రాంగణం అండి. చూస్తున్నారు కదా, జనాలు అయితే చాలా బాగా ఉన్నారు. ఇక్కడ నుండి చూసుకున్నట్టయితే మనకు పక్కనే అయితే వరంగల్ రైల్వే స్టేషన్ కూడా కనిపిస్తుంది కదా, చూసారా? అది రైల్వే స్టేషన్ అండి. దాని తర్వాత అయితే కొంత లొకేషన్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లొకేషన్ కూడా చాలా బాగుందని చెప్పేసి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ మనకు వెనకాల చూసుకున్నట్టయితే బస్ స్టాప్ అయితే కనిపిస్తుంది కదా, అది బస్సులో అంటే సీరియల్గా సీట్ల మందం ఎక్కించడానికి అయితే రెడీగా చేసినటువంటి బస్ స్టాప్ అన్నమాట. అదైతే మా వెనకాల ఉన్నారు చూసారా, వాళ్ళైతే మా యొక్క ఫ్యామిలీ బృందం అన్నమాట వాళ్ళందరూ. అమ్మయ్య, వరంగల్ నుంచి వెళ్ళి సుదీర్ఘ నాలుగు గంటల బస్సు ప్రయాణం తర్వాత అయితే ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన జాతరకు అయితే చేరుకున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే జాతరకు సంబంధించినటువంటి వ్యూ లొకేషన్ అయితే చాలా క్రౌడీగా ఉంది, చూసారా? ఇదన్నమాట. మేము ఇక్కడికి రావడం అనేది ఇదే ఫస్ట్ టైం, ఇంతకుముందు ఎప్పుడు కూడా రాలేదు. ఇది నైట్ టైం. నైట్ మేము వచ్చేసరికి అయితే రాత్రి పది అవుతుంది. ఇది పది గంటల టైంలో ఉన్నటువంటి ఆ క్రౌడ్ అన్నమాట. అయిపోయినాయి అండి. సో ఇక్కడ నుండి టిఫిన్ చేయడం పూర్తి అయిపోయిన తర్వాత అయితే మేమైతే తదుపరి కార్యక్రమం ఏంటంటే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికంటే ముందైతే చేయాల్సిన పని అందరూ జంపన్న వాగులో స్నానము అయితే ఆచరించాల్సి ఉంటుంది కదా. ఇప్పుడైతే మేమైతే ఎక్కడికైతే వెళ్తున్నాం, చూడండి, చాలా బాగుంటుంది.
జంపన్న వాగులో స్నానం ఆచరించిన తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుండి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికైతే నడుచుకొని వెళ్తున్నాం. ఇది అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటువంటి రెండవ ముఖద్వారం. ఫస్ట్ ముఖద్వారం నుంచి అయితే వెళ్ళనీయలేదు. రెండవ ముఖద్వారం నుంచి అయితే మేమైతే ఇప్పుడైతే బంగారం తీసుకుని అయితే వెళ్తున్నాం. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి లైన్లో నిలబడిన తర్వాత అయితే రెండు గంటల సమయం అయితే వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే మనకు ముందు చూస్తున్నారు కదా, ఒక హెలికాప్టర్ అయితే ల్యాండ్ అవుతుంది. అందులో మన ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు అయితే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే రావడం జరిగింది. అందువల్ల అయితే అతను రెండు గంటల సమయం అయితే తీసుకున్నారు. రెండు గంటల సమయం వేస్ట్ అయినప్పటికీ మన వీడియోలో హెలికాప్టర్ను చూపించడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ విషయం. అందువల్ల అయితే మాకైతే చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మనకు ముందైతే గవర్నర్కి సంబంధించినటువంటి ఇంకొక హెలికాప్టర్ కూడా ల్యాండ్ అవ్వడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, వారు కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. మొత్తానికైతే ఇక్కడ ముందు చూసుకున్నట్టయితే అమ్మవారి గద్దెల వరకు అయితే రావడం జరిగింది. అంతేకాకుండా మొక్కులు అప్పగించడం కూడా జరిగింది. అందుకోసం అయితే మాకైతే చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా చాలా క్రౌడీగా కూడా ఉంది.
అమ్మవారి దర్శనం అయిపోయేసరికి అయితే మాకైతే ఎయిట్ థర్టీ అయిపోయింది. ప్రస్తుతం మేము ఇప్పుడు వంట చేసుకోవడానికి అయితే మేము ఉన్నటువంటి ప్లేస్లోనికి అయితే వచ్చేసాము. చూస్తున్నారా, మనకు ముందైతే మా వాళ్ళు అయితే వంట చేస్తున్నారు. చీకటిగా ఉంది, ఎటు చూసినటు ఎటు చూసినా కూడా మొత్తం చిమ్మ చీకటి ఉంది. ఆ లైట్ సెట్టింగ్ కూడా ఎక్కువగా లేదు, ఎందుకంటే అది మారుమూల ప్రాంతం కాబట్టి అక్కడ విలేజర్స్ అయితే ఎక్కువ ఉండరు కాబట్టి అయితే అంతా చిమ్మ చీకటి అయితే ఉంది నైట్ టైం కాబట్టి అయితే. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంతటితోటి వంట రెడీ చేసుకోవడం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా.
ఇక దర్శనం అయిపోయింది. అప్పుడే ఇంటికి ఇక్కడికి వచ్చి వంట చేసుకున్నాం.
నాన్న
ఏ లేదు, బయలుదేరుతాం.
ఎలా
పొద్దున్న తెస్తలేదు, కోడిగుడ్డు తెచ్చుకున్నాం, ఫ్రై చేసుకున్నాం, అన్నం వండుకున్నాం.
వేయలే
అదే కోడి లేవు, దొరుకుతలేదు ఇక్కడ అన్నమాట. ఒక్కటి వెయ్యి రూపాయలు అంట కోడి.
ఇస్తారుది ఉప్పు ఎత్తావా? వెళ్ళెత్తావు ఉప్పు ఇయ్యి మరి.
అది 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 కూడా రెండు కిలోమీటర్లు పోతే తెస్తాను.
నువ్వు అప్పుడే అన్నా కాదు ఉప్పు మళ్ళీ వేయాలని.
నాలుగు వందలా?
నాకు కావాల్సింది నో మంచిని.
అవునా? మొత్తం కోళ్ళు లేవు, వెయ్యి రూపాయలు అంటారు. కొడుగుడ్లు కొడుగుడ్లు
హ్యాండ్ వాష్ చేసుకున్నావా? మీరు హ్యాండ్ వాష్ చేసుకున్నారా అసలు?
హ్యాండ్ వాష్ వేసుకున్నావా? మరి చేసుకో.
నేను ఇప్పుడే చేసుకున్నా.
తమ్ముడు వేసుకోలేదట.
అయితే తిని గంట గంటన్నర పోతాం.
వాళ్ళు అట్లా పెడతారా?
అదేంటిది?
ఉప్పు వెయ్యాల గుడ్డిటారు
పోయలేదా?
పోయిందా?
ఎందుకు నడుతున్నావు రా అటు ఇటు?
నిన్నది కావాలా అని అప్పుడే.
అలా నీళ్ళు ఉన్నాయా? బాడీ రానే ఉందిరా.
వస్తుందా ఇప్పుడు?
అగో నీళ్ళు అటు ఉన్నాయి.
నేను అప్పుడే అయిపోయి
చేయగలుగు. దా గిట్రా
అవునా? అప్పుడే అయిపోయి ఆ బాధకోళ్ళు వచ్చి రెండు గంటలు మూడు గంటలు చేస్తాను.
గిట్రా.
నా చెప్పుల మీద పోయకు. నా షూజు.
అది నడుస్తా అంటే పడితే అలా చూసుకోండి.
అవును, రాత్రి పోదామంటే వచ్చాక పది పది తొమ్మిది అయింది. ఇక తినేసరికి పదకొండు అయింది.
ఉప్పు
ఆ చిన్నోడు అనుకుంటాడు, నాకు తెలుసు కాబట్టి చెప్తాను నేను. బబ్బు కూడా అన్నప్పుడు ఏంది బబ్బు భయపడ్డా అంటాడు. వాని కూడా
కూడా మంచిగా
ఎందుకు భయపడ్డాడు? ఎక్కడ భయపడ్డాడు?
ఏమో భయపడ్డా అంటాడు అంటే భయపడ్డాడ నీకు తెలియదు, నిజంగానే చెప్పిన
ఏ దేవుని కాడికి వచ్చి భయపడతారా? పెద్ద శాస్త్రాలు పెట్టకు. భయపడ్డాడు అంటే ఏం లేదు.
వాడికి అదే పని.
భయపడ్డాడనే చెప్తాడు అక్కడ.
ఎవరు
ఎవరు ఎత్తి కానీ
ఎవరు చెప్పింది నీకు? ఆయనకి ఎలా పని లేదు.
ఉన్నది చెప్తాడు ఆయన కూడా పని ఎందుకు, ఉన్న చెప్తే తప్ప.
నువ్వే చెప్పినావు.
అన్ని అసలే వాళ్ళు డౌట్ అంటే వాళ్ళకు డౌట్
తీయని రాదు అది, నన్ను ఆగరాదు.
ఇప్పుడు తీస్తే ఏమైందని పెద్దమ్మా ముప్పై అయిపోతుంది.
ఏమో చూడు, ముప్పై పోద్దా? తీస్తే గంటలు పడుతుందా?
నీకు ఎన్ని ఇయర్స్ రా?
ఆ?
ఎన్ని ఇయర్స్ రా నీకు?
ట్వెల్వ్.
ట్వెల్వ్ ఇయర్స్ ఇంకా జిట్టుగా మీదనే ఉన్నావా?
అవును ఉంటాయి.
నేను పోవడానికి కూడా
చిన్న పిల్లగాళ్ళ రా?
నీకు తలిగితే వెళ్తుంది జిట్టు, ఆగరాదు జరాగు.
మాకు తగలవు, మాకు తీసేటోళ్ళు కూడా ఎవరు లేరు.
అబ్బా నీకా
ఇంకా బుద్ధి లేకుండా చెప్తాను. దీనికి భయపడతాడు, దీనికి భయపడతాడు.
నేను తీయమన్నా మా అమ్మ తీయదు.
తీసినప్పుడు ఎవరో చెప్పినావు ఆగరాదు,
నాకు బాగానే బాగానే
ఎవరు చెప్పలే.
అందుకే అంటాను.
పెట్టి కానీ కూర కొంచెమే.
వాళ్ళు నీ అంత అయినాక మేము మేము తీపిస్తామా మేము తీస్తామా అప్పుడే
కొంచెం కొంచెమే మళ్ళా ఏమంటే
ఇక పెంచుకి
తిన్నారా మీరు? ప్లేట్లు
రైట్ పోయిపో.
పెద్దమ్మ
పోతానా?
అమ్మ నాకు కొంచెమే అన్నం. ఇది అన్నం నీకు కాదు.
ఇది చాలా బాబు చేయగానికి
చాలు
కొంచెం ఏమంటాడు మళ్ళీ ఆయన పెట్టి పెట్టి
కొంచెం కూర ఇట్లా ఇటు పట్టు గట్టు కర్రీ చాలు చాలు.
ఇస్తారు.
మరి వాడు తింటారా కారం అంటారు.
సగం కూడా తాగినట్టేనారా?
అది అట్లా పెట్టుకోకండి, కింద పైగోరా జై
అవి కనుక వాటర్ మంచిగా ఉండదు.
కింద కూడా పోసకండి, అలానే వాటర్ పోసుకోండి. ఇక పెట్టినా నీకన్నా
అరే పెట్టుకోవడానికి లేదు ఇక్కడ, పెట్టుకోవడానికి లేదురా ఇక్కడ. పట్టుకో, అట్లనే పట్టుకో.
ఇంకా వచ్చేది
మళ్ళీ ఏమన్నా
అయిపోయినాయి.
రాజు
మళ్ళీ ఏమనకుండా
వస్తున్నా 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 ఓకే.
వచ్చిందా స్ప్రైట్? స్ప్రైట్ అందరికి వచ్చినాడు.
స్ప్రైట్ అందరికి వచ్చిందా?
ఓ సరే
లీలా, ఓ లీలా వచ్చిందా అంటేనా? మరి
అలాగైతే స్ప్రైట్ పోయి పోయి.
అడుగుతానే
నువ్వు తినవానే?
అమ్మా కర్రీ ఏవా?
మంచిది వాళ్ళ నా బొమ్మ మంచిది.
నీ బొమ్మ మస్తు వస్తుంది, ఇంకేంది హైలైట్ బొమ్మ.
అది మొత్తం హైలైట్ కావాలి. ఇప్పుడు మొత్తం మనది హైలైట్.
అక్కడ ఉండండి
అసలు అసలు ఒక్క నిమిషం.
ఇక్కడ చీకటిగా ఉంది కదా, సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి శ్రీ మేడారం అంటే తెలుసు కదా, చాలా చిమ్మ చీకటిగా ఉంటుంది. ఎందుకంటే స్ట్రీట్ లైట్స్ కూడా ఎక్కువగా ఉండవు. ఓన్లీ జాతర సమయంలోనే జనాలు అయితే చాలామంది వస్తూ ఉంటారు. మిగతా టైంలోనైతే ఎక్కువగా ఉండరు. కాబట్టి అందులో మనం భోజనం చేసేటువంటి నైట్ టైము ఇలా ఉంటుంది. మరి చూస్తున్నారు కదా, పక్కన ఏమి వస్తాయి ఏం పోతాయి అనేది కూడా ఎవరికీ ఏం తెలియదు. ఎందుకంటే చీకటిగా ఉంటుంది. అంతేకాకుండా చుట్టూ చాలా చెట్లు అయితే ఉంటాయి. మామూలు వీడియో బ్రైట్నెస్ కంటే ఇక్కడ వ్యూ అయితే చాలా డార్క్గా ఉంది. ఎందుకంటే పక్కన లైట్స్ కానీ అవి కానీ ఏవి కానీ అయితే లేవు. మేము వీడియో షూట్ చేసేదల్లా సెల్ యొక్క లైట్ సెట్టింగ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి అయితే వీడియో చేయడం అయితే జరిగింది. దానివల్ల అయితే వీడియో అంతా ఈ విధంగా రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎక్కడో చీకట్లో తీసినట్టయితే అనిపిస్తుంది చూసే వాళ్ళకైతే. సో మేము తీసుకున్నది స్ప్రైట్ అన్నమాట.
కొద్దిగానే ఉన్నది.
అన్నం పెట్టుకోండి.
చిన్నోడా ముఖం ఎటు చూపెట్టు,
ఇటు తిరుగు జై. ఆహా, ఇటు తిరుగు. నువ్వు అటు కూర్చో జై, అన్న పక్క కూర్చో.
డాడీ ముఖం ఎటు చూపెట్టు.
ఇటు తిరుగు అన్న, ఇటు తిరుగు.
తిరగపండి, ముఖం ముఖం చూపెట్టు.
ఇగో ఇట్లా రౌండ్ తిరుగు జై జై ఏ జై, ఇట్లా తిరుగు.
చూపించినావా?
ఈ అక్కయ్య లెక్క ఇటు తిరుగు. మళ్ళీ ఇటు పెట్టు, నువ్వు అటు తిరుగు. జై ఇటు పెట్టు ముందుకు. ఇటు తిరుగు నువ్వు.
ఇది నైట్ టైము, చూసిన ఎటు చూసినా చిమ్మ చీకటి అయితే ఉంది. ఇదే మా గ్యాంగ్ అన్నమాట. ఈ గ్యాంగ్లో అందరు తింటున్నారు, ఒక ఇద్దరు ముగ్గురు అయితే తింటలేము. ఇక మా ఇద్దరు పిల్లలు అయితే అక్కడ ఉన్నారు, ఆడు చివర్లో ఉండి చేయి ఊపుతారు కదా.